రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి శ్రీ కనకదుర్గమ్మ జాతర మహోత్సవంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ జాతర మహోత్సవానికి వేలాది మంది భక్తులు విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రకాల వేషాలతో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ అమ్మవారిని కుటుంబ సభ్యులతో దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ పెద్దలు సిఐ కుటుంబ సభ్యులను సాల్వతో సత్కరించారు.
ఇంత ఘనమైన జాతర మహోత్సవం జరుగుతుందంటే మా మధురపూడి గ్రామంలో ఈ అమ్మవారు వెలిసిన ఒక మహోత్తరమైన గడియ అటువంటిదండి. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒక చెట్టు కింద వెలిసిన మహాదేవత. ఈ దేవత ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసంలో, అంటే డిసెంబర్ నెలలో పౌర్ణమి వెళ్ళిన మూడో రోజున ఆదివారం వచ్చితే ఆదివారం రోజునే ఈ యొక్క జాతర మహోత్సవ కార్యక్రమాన్ని మా గ్రామ ప్రజలందరి సహకారంతో జరుగుతుందండి. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అంతకంత చాలా గొప్పగా జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి, మన మండలంలో మూడు మండలాలే కాకుండా మూడు జిల్లాల నుంచి ఈ ఈ యొక్క జాతర మహోత్సవానికి ఇచ్చేసి ఈ అమ్మవారి దర్శనం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. అమ్మవారికి ఏ విధమైన వెనకాల ఆస్తులు లేవండి. ఈ అంత జాతర అంతా కూడా భక్తుల సహకారంతో, మా గ్రామ ప్రజల సహకారంతో జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమానికి అధికారులు, పోలీసు వారు అందరూ కూడా మాకు చాలా బాగా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారండి. ఈ యొక్క అమ్మవారు మహిమ ఎలాంటిదంటే ఏ ఒక్క భక్తులైనా సరే ఈ యొక్క గుడికి వచ్చి తమ కోరికని కోరుకుంటే ఆ కా ఆ కోరిక కంపల్సరీ తీరుతుందని ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి శుక్రవారం వస్తారండి. గత రెండు సంవత్సరాల నుంచి మా యొక్క అమ్మవారి గుడి దగ్గర పౌర్ణమి భోజనాలు, సాయంత్రం సప్తహారతుల కార్యక్రమం ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క జాతర మహోత్సవానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా యొక్క గ్రామ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. జై దుర్గా భవాని. ఈ రోజున ఇంత ఘనమైన జాతర మహోత్సవం జరుగుతుందంటే మా మధురపూడి గ్రామంలో ఈ అమ్మవారు వెలిసిన ఒక మహోత్తరమైన గడియ అటువంటిదండి. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒక చెట్టు కింద వెలిసిన మహాదేవత.
ఈ దేవత ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసంలో, అంటే డిసెంబర్ నెలలో పౌర్ణమి వెళ్ళిన మూడో రోజున ఆదివారం వచ్చితే ఆదివారం రోజునే ఈ యొక్క జాతర మహోత్సవ కార్యక్రమాన్ని మా గ్రామ ప్రజలందరి సహకారంతో జరుగుతుందండి. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అంతకంత చాలా గొప్పగా జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి, మన మండలంలో మూడు మండలాలే కాకుండా మూడు జిల్లాల నుంచి ఈ ఈ యొక్క జాతర మహోత్సవానికి ఇచ్చేసి ఈ అమ్మవారి దర్శనం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అమ్మవారికి ఏ విధమైన వెనకాల ఆస్తులు లేవండి. ఈ అంత జాతర అంతా కూడా భక్తుల సహకారంతో, మా గ్రామ ప్రజల సహకారంతో జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమానికి అధికారులు, పోలీసు వారు అందరూ కూడా మాకు చాలా బాగా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారండి. ఈ యొక్క అమ్మవారు మహిమ ఎలాంటిదంటే ఏ ఒక్క భక్తులైనా సరే ఈ యొక్క గుడికి వచ్చి తమ కోరికని కోరుకుంటే ఆ కా ఆ కోరిక కంపల్సరీ తీరుతుందని ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి శుక్రవారం వస్తారండి. గత రెండు సంవత్సరాల నుంచి మా యొక్క అమ్మవారి గుడి దగ్గర పౌర్ణమి భోజనాలు, సాయంత్రం సప్తహారతుల కార్యక్రమం ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క జాతర మహోత్సవానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా యొక్క గ్రామ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. జై దుర్గా భవాని.